భగవద్ బంధువులారా, మనము రోజు పోతన భాగవతము నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. అన్నము లేదు కొన్ని మధురాంబువులున్నవి, ద్రావుమన్న రావన్న శరీరధారులకు నాపద వచ్చిన వారి యాపదల్ గ్రన్నన మాంచి వారికి సుఖంబులు చేయుట కంటే నొండు మేలున్నదే. నాకు దిక్కు పురుషోత్తముండొక్కడ సొమ్ము పుల్కస, నాకు దిక్కు పురుషోత్తముండొక్కడ సొమ్ము పుల్కస, సొమ్ము పుల్కస. ఆ ఆ ఆ ఆ. భావము: అన్నము లేదు కొన్ని మధురాంబువులున్నవి అనేది పోతన తెలుగు భాగవతంలోని ఒక పద్యభాగం. దీని అర్థం అన్నం లేదు కానీ కొన్ని తీయటి మంచినీళ్లు ఉన్నాయి, త్రాగవయ్యా రావా అని రంతిదేవుడు తన ఆతిథ్యానికి వచ్చిన వ్యక్తితో చెప్పిన మాటలు. ఈ వాక్యము అన్నం లేకపోయినా దాతృత్వంతో మంచినీళ్లు ఇవ్వడం కన్నా మానవులకు వేరే ఏ మేలు ఉండదని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడమే నిజమైన మానవ సేవ అని తెలియజేస్తుంది. వివరణ: అన్నము లేదు, భోజనము అన్నము అందుబాటులో లేదు అని అర్థం. కొన్ని మధురాంబువులున్నవి, తీయగా ఉండే నీళ్లు, మంచినీళ్లు కొన్నైనా ఉన్నాయి అని అర్థం. త్రావుమన్నా రావన్నా ఆ వ్యక్తిని త్రాగమని పిలవడాన్ని సూచిస్తుంది. ముఖ్య సందేశం: ఈ పద్యభాగంలో రంతిదేవుడు తనకు తినడానికి ఏమి లేకపోయినా ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలనే తన ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియజేస్తాడు. ఆపదలో ఉన్నవారికి అన్నం పెట్టలేకపోయినా నీరైనా ఇవ్వాలని అతని దాతృత్వం, సేవ చేయాలని తపనను సూచిస్తుంది.
ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం చక్కగా తెలుసుకున్నాము. మరోసారి ఈ పద్యాన్ని పాడుకుందాము. అన్నము లేదు కొన్ని మధురాంభువులున్నవి, అన్నము లేదు కొన్ని మధురాంభువులున్నవి, ద్రావమన్న రావన్న శరీరధారులకు ఆనాపద వచ్చిన వారి ఆపదల్ గ్రన్నన మాంచి వారికి సుఖంబులు సేయుట కంటే నుండు మేలున్నదే నాకు దిక్కు పురుషోత్తముండొక్కడ సొమ్ము పుల్కసా, నాకు దిక్కు పురుషోత్తముండొక్కడ సొమ్ము పుల్కసా. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ధ ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.